Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఎలక్షన్ గెలిచిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున కొత్త పింఛన్ అయితే ఇచ్చి పింఛన్ కూడా పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు, చేయూత పథకం. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు డబ్బులు అని దానిపై పింఛన్ డబ్బులు నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచే వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచిస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మనకైతే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు కొత్త వాళ్ళని. కాబట్టి మనకైతే గత ప్రభుత్వంలో అర్హత లేకోకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. మొత్తానికైతే నివేదిక అయితే సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి మనకైతే అక్టోబర్ ఏడు నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల అక్టోబర్ ఏడు నుంచి మనకైతే వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇంకా ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు, పింఛన్ పెంచి. కాబట్టి ఇదో శుభాసం చెప్పొచ్చు. ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చు. మళ్ళీ సొంత ఊరికి రావాల్సిన అవసరం అయితే లేదు. అక్టోబర్ ఏడో తేదీ నుంచి మనకైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి అక్టోబర్ ఏడో తేదీ కొత్త పింఛన్ అయితే ఇస్తారనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.